నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర రెడ్డి గారు జై

మీరు సిద్ధమేనా కథలో ముందుకెళ్లారు ఎంత ముందుకి చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలారు మారిపోయి ఎక్స్పోజ్ ఆవిరేగే అందరి అంచనాలను తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫెత్ వుడ్ ఆల్వేస్ బి ఇన్ पीपल నాయేసి నాయేసి నాబీసి నామైనర్గి నా హ హ మల్లి ముందుకిలేనా నాకొక మోటివ్

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బాబు టైగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అనే శాసనం ద్వారా Viewers, it is now official. BJP has a sealed Andhra pact with TDP and Janasena party.

येस जगन मोहन ने जाने नैनो